హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు చంటక్క కబుర్లో మళ్ళీ మన సౌమ్య వచ్చేసిందండి మన కోసం.
హాయ్.
మళ్ళీ ఒక కొత్త వెరైటీతో వచ్చేసింది అనమాట. ఏంటా వెరైటీ ఏంటి అన్నీ మనం సౌమ్య మాటల్లోనే కనుక్కుందాము.
ఈసారి
హాయ్ సౌమ్య, ఎలా ఉన్నావు?
హాయ్ చంటక్క, బాగున్నాను. మీరు బాగున్నారా?
నేను చాలా బ్రహ్మాండంగా ఉన్నాను.
హ్మ్.
మా పక్కింట్లోనే ఉంటుందండి, వాసనతో చంపేస్తుంది. ఎప్పుడన్నా ఒక్కసారి ఇలా తీసుకొచ్చి పెట్టుద్ది. తను ఏది చేసుకున్నా మా ఇంట్లోకి వస్తుంది, మేమేది చేసుకున్నాం వాళ్ళ ఇంట్లోకి వెళ్ళొద్దండి. ఉన్న ఏదో జోకా చేస్తున్నాము.
ఓహ్!
అయితే నేను కొంచెం ఇలా ఉంటాం బెస్ట్ ఏమో మరి.
లేదు, నేనే తగ్గుతా.
అది అయితే ఏం చేసి చూపిస్తావు ఈరోజు?
ఈరోజు ఒక వెరైటీ వంటకం. Chik chiklet. ఆ!
ఏంటి
Chik chiklet.
చిక్ చిక్లెట్ అంటండోయ్. అసలు అంతకుముందు ఏదో ఒక వంట చేసింది, అదే విచిత్రం అనుకుంటే ఇప్పుడు ఇంకా మరీ విచిత్రం కదా అసలు. ఏంటో అది నాకైతే మాత్రం అర్జెంటుగా తెలుసుకోవాలన్న కోరిక అయితే ఉంది. మీకు ఉందా? ఉంటే వచ్చేసేయండి సౌమ్య దగ్గరికి. సౌమ్య, ఇంతకీ దానికి ఏమేం కావాలి ఫస్ట్ అయితే తెలుసుకుందాం, ఓకేనా?
పదండి. ఓకే.
వచ్చేసేయండి.
పదండి మరి చేసేద్దాం.
సౌమ్య, ఏంటి చిక్ చిక్?
Chik chiklet.
అరే చిక్ చిక్, అబ్బా భలేగుంది అసలు, పేరే భలేగుంది. దానికి ఏమేం కావాలి?
ఎగ్స్,
ఎగ్సా? ఓకే
ఒక లెమన్, కొత్తిమీర, సాల్ట్, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, గరం మసాలా, ఆయిల్.
ఓకే, ఎలా చేయాలో చూద్దామా?
ఒక బౌల్లోకి మటన్ తీసుకొని అందులో కొంచెం పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, కొంచెం కారం, కొంచెం నిమ్మకాయ, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి.
అయితే ఇది 200 గ్రాములకి 3 కోడిగుడ్ల.
ఇది 200 గ్రామ్స్ మటన్కి ఒక 3 ఎగ్స్ వేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు ఇదేం చేయాలి?
ఇది కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అలా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత దీన్ని కుక్కర్లో వేసి ఒక 4 విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడకబెట్టుకోవాలి. మటన్ ఉడకడానికి టైం పట్టింది కాబట్టి ఒక
ఓకే ఓకే, 3 విజిల్సా 4 విజిల్సా?
4 విజిల్స్ పెట్టుకోండి.
సరే అయితే సౌమ్య, ఉడకబెట్టాం కదా మటను, ఇప్పుడు ఏంటి?
అండి ఆ ఉడకబెట్టిన మటన్ని ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి.
ఓకే,
మీరు కీమా తెచ్చుకున్నారంటే ఇంకా బెస్ట్.
ఇంకా బెస్ట్. ఇప్పుడు ఇక్కడ ఏంటి రెండిట్లో కోడిగుడ్డు పెట్టావు?
ఎగ్ వైట్, ఎల్లో సపరేట్ సపరేట్గా వేసుకోవాలి ఈ దీంట్లో.
ఓకే.
ఇప్పుడు ఇందులో ఉప్పు రెండిట్లో వేసుకోవాలి. ఉప్పు, కొంచెం కారం.
వేసి బాగా కలుపుకోవాలి.
అంటే అది మొత్తం కలిసేలా కలపాలా?
మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. రెండు విడివిడిగానే కలుపుకోవాలి.
ఓకే. ఇది కూడా అంతే కలపాలి. సౌమ్య ఇప్పుడు ఏంటి?
స్టవ్ పైన కడాయి పెట్టి నూనె వేసుకున్నాక అది కొంచెం కాగాలి. నూనె అయితే కాగిపోయింది. ఇప్పుడు ఈ ఎగ్ ఎల్లో ఉంటుంది కదా, సపరేట్ చేసుకున్నాం. ఫస్ట్ దాన్ని వేసుకోవాలి.
ఓకే.
దాన్ని ఇలా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం స్ప్రెడ్ అయ్యాక దానిపైన మటన్ పీసెస్ని ఇలా వేసుకోవాలి.
ఎంత సన్నగా ఉంటే అంత మంచిగా ఉంటుందేమో కదా.
మీరు ఇంకా కీమా చేసుకున్నారంటే ఇంకా చాలా బాగుంటుంది, మొత్తం స్ప్రెడ్ అవుతుంది, బాగుంటుంది.
అవును అప్పుడు.
తర్వాత అది వేసుకున్నాక దానిపైన ఎగ్ వైట్ వేసుకోవాలి. కలిపి పెట్టుకున్న ఎగ్ వైట్ వేసుకున్నాక
ఇప్పుడు ఏంటి సౌమ్య?
ఈ వైట్ వేసాక కొంచెం ఉడికింది కదా, ఆ తర్వాత మళ్ళీ ఇంకొక లేయర్ మటన్ వేసుకోవాలి.
ఇదంతా సన్న సెగ మీద ఉడికితేనే బాగుంటుందేమో.
బాగుంటుంది. ఇలా లేయర్ లేయర్స్ వేసుకోవాలన్నమాట. తర్వాత దానిపైన కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్ మీద ఉడికించాలి.
సరే సౌమ్య ఇప్పుడు ఏం చేస్తావు?
ఇప్పుడు చూద్దాం ఎంతవరకు వచ్చిందో.
ఏయ్.
ఇంక ఇలాగే ఒక 2 మినిట్స్ ఉంటే అయిపోతుంది చంటక్క. కాకపోతే నువ్వు ఇలా తినను ఒక సైడ్ కుక్ చేస్తా అంటున్నావు కాబట్టి తిప్పుదాం, టర్న్ చేద్దాం దీన్ని.
ఓకే. సరే. ఎందుకంటే ఇటు కూడా ఏగితేనే బాగుంటుంది. అరే ఏయ్ వావ్, భలే ఉంది కదా, నోరు ఊరిపోతుంది.
ఏం కాదు, ఏం కాదు.
మళ్ళీ కూడా కొంతసేపు మూత పెట్టుకుందామా? ఒక్క నిమిషం చాలేమో కదా, అయిపోద్ది.
ఇంకొక నిమిషం మూత పెట్టేస్తే అయిపోతుంది.
ఓకే.
చంటక్క ఇదిగో నీ చిక్ చిక్లెట్ ఎలా ఉందో తిని చెప్పు.
చిక్ చిక్లెట్ చిక్ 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 అని ఆడుకునేలాగుంది చక్కగా.
అంతే.
అబ్బా వాసన మాత్రం బ్రహ్మాండంగా ఉంది. నిజం చెప్పాలంటే మటన్ ఆమ్లెట్ అని కూడా అనొచ్చు కదా, కదా మటన్ ఆమ్లెట్ చిక్ చిక్లెట్.
అనొచ్చు.
ఏదో పాట ఉంది, చిక్ చిక్లెట్ ఏదో పాట ఉంది కదా,
చిక్ చిక్లెట్ చిక్ చాక్లెట్.
అది గుర్తొచ్చింది నాకు.
ఎలా ఉంది చంటక్క?
నీకు ఇక్కడ తీస్తా, ఇక్కడ ఉంది కదా మటను, ఇది నువ్వు తిని చూడు.
చాలా బాగుంది.
మటన్ కూడా బాగానే ఉడికింది కదా, నా చేయి కాలిపోతుంది.
మటన్, ఇప్పుడు మటన్ పీసు అంటే ముందు మనం అవన్నీ వేసి చక్కగా ఉడకబెట్టాం కదా, స్మూత్గా చాలా బాగుంది.
బాయిల్ చేసాం కదా! హ్మ్.
నువ్వు అన్నట్టు ఇంకా ఖైమా ఖైమా చేసేస్తే ఇంకా భలేగా ఉండేది కదా.
ఇంకా బావుంటుంది.
అవును, ఇప్పుడు నాకైతే మాత్రం చాలా బాగా నచ్చిందండి. అంటే ఎప్పుడు ఒకే రకం పెడితే పిల్లలే కాదండి మనం కూడా తినలేము. ఎప్పుడు పద్ద మనం పిల్లలు పిల్లలు అంటాం కానీ నిజం చెప్పాలంటే మనం కూడా ఎప్పుడు ఒకే వెరైటీ అయితే మనం తినలేము కదా.
హ్మ్.
ఇట్లా అప్పుడప్పుడు మీరు కూడా ట్రై చేయండి, పిల్లలకు కూడా తినిపించండి, నాలాగా బలం పెంచుకోండి. <laughs> ఓకే, thank you Soumya, ఇంత మంచి వంటకాన్ని తయారు చేసి చూపించినందుకు. అయితే ఈ వీడియో నచ్చినట్టుగైతే నిన్ను అడుగు,
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చంటక్క ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే సౌమ్య కామెంట్ పెట్టండి. ఓకే అండి, బాయ్.
బాయ్.